ఈరోజు మనం చర్చించబోయే అంశం ఒక రకమైన చిక్కుముడి లాంటిది. మనం చిన్నప్పటినుంచి వింటున్నదే కదా, కలియుగంలో ధర్మం ఒక్క పాదం మీదే ఉంటుంది, అధర్మం మూడు పాదాల్లో ఉంటుంది అని. ఈ మాట వినగానే మనకు ఏవో ఘోరాలు, వార్తల్లో చూసే మోసాలు ఇవే గుర్తొస్తాయి.
అవును, అంత పాడైపోయింది అనే ఒక నిరాశ కలుగుతుంది.
కాని ఇక్కడే ఒక ఆసక్తికరమైన మలుపుంది. Vijñānamitra నుంచి వెంకటరమణ గారు అందించిన ఈ విశ్లేషణ ఈ కథకు పూర్తిగా ఇంకో కోణాన్ని చూపిస్తోంది.
ఖచ్చితంగా ఇదొక వైరుధ్యం లాంటిది. ఒకవైపు అధర్మం పెరిగిపోతోందని అంటున్నాం, మరోవైపు చూస్తే సమాజంలో భక్తి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామూహిక పూజలు ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగాయి.
అదే పాయింట్. ఒకే సమాజంలో భక్తి, అధర్మం రెండూ ఇంత తీవ్రస్థాయిలో ఎలా పెరుగుతాయి? ఈ చిక్కుముడిని విప్పడమే ఈరోజు మన ప్రయత్నం.
అవును, కలియుగమంటే కేవలం ధర్మం నెమ్మదిగా కనుమరుగైపోయే కాలం కాదట. బదులుగా ఇది మంచి చెడుల మధ్య, అంటే ధర్మ అధర్మాల మధ్య ఒక రకమైన తీవ్రమైన విభజన జరుగుతున్న కాలం.
విభజన అంటే పోలరైజేషన్ లాగానా?
సరిగ్గా అదే పదం, ఒక పోలరైజేషన్. అధర్మం ఎంత తీవ్రంగా ఉంటుందో దానికి ప్రతిస్పందనగానో ఏమో ధర్మం కూడా అంతే బలంగా వ్యక్తమవుతోంది.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకో ప్రశ్న. ఇది ఒకదానికొకటి ప్రతిచర్య అంటారా? అంటే సమాజంలో చెడు పెరిగే కొద్దీ దాన్ని చూసి తట్టుకోలేక కొంతమంది మరింత బలంగా దేవుడివైపు వెళుతున్నారా?
చాలా మంచి ప్రశ్న. ఈ ఆధారం ప్రకారం ఆ రెండిటి మధ్య సంబంధముంది. ఇదొక రకమైన చర్యా ప్రతిచర్య లాంటిదే. సమాజంలో జరుగుతున్న మార్పులు, విలువల పతనం ఇవన్నీ చూసి చాలామందిలో ఒక రకమైన అభద్రతాభావం కలుగుతోంది.
నిజమే, ఒక అస్థిరత్వం.
అవును, ఆ శూన్యతను పూరించుకోవడానికి వాళ్ళు ఆధ్యాత్మికత వైపు మరింత బలంగా మొగ్గుచూపుతున్నారు.
ఓహో, అంటే అధర్మం పెరగడమనేది ఒక రకంగా ధర్మాన్ని పాటించే వాళ్లను మరింత గట్టిగా చేస్తోందన్నమాట.
అవును, ఆ క్రమంలోనే ధర్మాచరణ రూపాలు కూడా మారుతున్నాయి.
ఆసక్తికరంగా ఉంది. రూపాలు మారుతున్నాయన్నారు కదా, అంటే ఈ పెరుగుతున్న భక్తికి ఏవైనా ఆధారాలు, అంటే మనకు బయట కనిపించేవేవైనా ఉన్నాయా?
ఖచ్చితంగా. ఈ విశ్లేషణలో కేవలం సిద్ధాంతం చెప్పి వదిలేయలేదు, దానికి బలమైన ఆధారాలు కూడా చూపించారు. ముఖ్యంగా సామూహికంగా పూజలు, భజనలు చేసుకోవటం చాలా ఎక్కువైంది అంటున్నారు. ఇక్కడే అసలు విషయముంది. ఆ భక్తిని చూపించే విధానం మారింది. ఉదాహరణకు ఒకప్పుడు భజనలు అంటే ఎవరి ఇంట్లోనో చిన్న గుడిలోనో జరిగేవి.
అవును,
కాని ఇప్పుడు పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్లు అద్దెకు తీసుకుని వందల మందితో కలిసి భజనలు, కీర్తనలు నిర్వహించటం ఒక కొత్త ట్రెండ్గా మారింది.
ఇది నిజమే, గమనించాల్సిన విషయం. అంటే ఒకప్పుడు గుడి ప్రాంగణాల్లో జరిగేవి ఇప్పుడు వాణిజ్య వేడుకల మీదకొస్తున్నాయి.
దీనికి కారణమేమై ఉంటుంది? సౌకర్యమా, లేక తమ భక్తిని నలుగురికి చూపించాలనే కోరిక?
బహుశా రెండునేమో. ఒకటి ఆధునిక జీవనశైలి. నగరాల్లో ఇరుకు ఇళ్లల్లో వందల మందిని పిలవటం కష్టం కదా.
అవును, పార్కింగ్ సమస్య, స్థలం.
ఆ ఫంక్షన్ హాల్ అయితే ఆ సౌకర్యాలు ఉంటాయి. రెండోది, మీరు చెప్పినట్లు తమ నమ్మకాలను, తమ సమూహ బలాన్ని ప్రదర్శించుకోవటం కూడా ఒక కారణం. మేమంతా ఒక్కటే, మా విశ్వాసాలు ఇవి అని సమిష్టిగా ప్రకటించుకోవడానికి ఇదొక వేదికగా మారింది.
అంటే ఈ రోజుల్లో భక్తిని ఎవ్వరు పట్టించుకుంటున్నారు అని నిట్టూర్చే వాళ్లకు ఇది గట్టి సమాధానమన్నమాట.
అవును.
ఈ ఫంక్షన్ హాళ్ల సంస్కృతి ఒక ఉదాహరణ అయితే, మరి జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి మార్పులు కనిపిస్తున్నాయా?
ఆ అక్కడికే వస్తున్నాను. ఫంక్షన్ హాళ్లలో భజనలు అనేదొక చిన్న రూపమైతే దానికి చాలా పెద్ద రూపాలు కూడా ఉన్నాయి. ఎన్నో దశాబ్దాల నిరీక్షణ తర్వాత అయోధ్యలో రామాలయం నిర్మాణం జరగడమనేది ఒక చారిత్రక సంఘటనగా ఈ ఆధారం చెప్తోంది.
నిజమే, అది కేవలం ఒక గుడి కాదు.
కాదు, అది కొన్ని కోట్ల మంది ప్రజల సామూహిక ఆకాంక్షకు, భక్తికి ఒక ప్రతిరూపం. అలాగే పుష్కరాల వంటి నదీ ఉత్సవాలు కూడా. వాటికి లక్షలాది మంది తరలిరావడం, ప్రభుత్వాలు వేల కోట్లు ఖర్చు పెట్టడం, ఇవన్నీ సామూహిక భక్తికి నిదర్శనాలే.
అయితే ఇక్కడ నాకో సందేహం. పుష్కరాల లాంటి వాటికి ప్రభుత్వాలింత భారీగా ఖర్చు పెట్టడం, మీడియా వాటిని పెద్ద ఎత్తున చూపించడం, ఇది కూడా ఈ కనిపించే భక్తి పెరగడానికి ఒక కారణం కావచ్చు కదా?
ఇది చాలా మంచి పరిశీలన. ఈ ఆధారం కూడా ఆ కోణాన్ని కాదనలేదు. ప్రభుత్వ ప్రోత్సాహం, మీడియా కవరేజ్, సోషల్ మీడియా వ్యాప్తి, ఇవన్నీ ఈ కార్యక్రమాలను మరింత పెద్దవిగా చేస్తున్నాయి. అయితే అసలు విషయమేంటంటే, ప్రజల్లో అంతర్లీనంగా ఒక బలమైన విశ్వాసం లేకపోతే ఈ బాహ్యశక్తులు ఏమీ చేయలేవు. అవి కేవలం ఉన్నదాన్ని వృద్ధి చేస్తాయి అంతే.
సరే, జాతీయ, రాష్ట్రస్థాయి ఉదాహరణలు చూశాం. కానీ సామాన్యుడి జీవితంలో, మన చుట్టూ ఉన్న సమాజంలో ఈ మార్పు కనిపిస్తోందా?
అక్కడికే వద్దాం. ఈ విశ్లేషణలో మన దైనందిన జీవితంలోని ఆధారాలను కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఆధునిక అపార్ట్మెంట్ కల్చర్ను దీనికొక మంచి ఉదాహరణగా పేర్కొన్నారు.
ఓ, అవునా? ఎలా?
ఒకప్పుడు పల్లెల్లో కనిపించే సమిష్టితత్వం ఇప్పుడు అపార్ట్మెంట్లలో కొత్త రూపంలో కనిపిస్తోంది. వినాయక చవితికి పెద్ద పందిళ్లు వేయడం, శ్రీరామనవమికి పానకం పంచడం, దసరా ఉత్సవాలు, ఇవన్నీ ఇప్పుడు అపార్ట్మెంట్లలో చాలా సమిష్టిగా జరుపుకుంటున్నారు కదా.
అవునా, నిజమే. కాని ఇక్కడ ఒక వాదన వినిపించవచ్చు. అపార్ట్మెంట్లలో జరిగేవి నిజమైన భక్తి కంటే ఒక సోషల్ గ్యాదరింగ్ లాంటివి కదా అని. అంటే ఊరి పండుగలో ఉండే ఆ సహజత్వం ఇందులో ఉంటుందా? లేక ఇది కేవలం ఒక కమ్యూనిటీ యాక్టివిటీనా?
అద్భుతమైన ప్రశ్న.
ఈ విశ్లేషణ ప్రకారం మనం భక్తిని, సామాజిక కలయికను వేరుచేసి చూడకూడదు. పాతకాలంలో ఊరి పండుగ కూడా కేవలం భక్తి మాత్రమే కాదు, అదొక పెద్ద సామాజిక కార్యక్రమం.
నిజమే, అందరూ కలుసుకోవడానికి ఒక అవకాశం.
అవును. ఇప్పుడు అపార్ట్మెంట్లలో జరుగుతున్నది కూడా అదే. దాని కేంద్రంలో ఒక దేవుడి విగ్రహం, ఒక పూజ, ఒక ప్రసాదం ఉంటాయి. ఆ సామాజిక బంధానికి ఆధ్యాత్మికతే పునాది.
అంటే రూపం మారింది, కాని సారం మారలేదన్నమాట.
ఖచ్చితంగా. కాబట్టి ఇది కూడా పెరుగుతున్న ఆధ్యాత్మిక చైతన్యానికి సంకేతమేనని ఈ విశ్లేషణ గట్టిగా వాదిస్తోంది.
సరే, ఇప్పటిదాకా మనం నాణేనికి ఒకవైపే చూశాం. భక్తి ఎలా కొత్త రూపంలో వ్యక్తమవుతుందో చర్చించాం. కాని మన అసలు సిద్ధాంతం పోలరైజేషన్ కదా, అంటే నాణేనికి రెండో వైపు.
అవును, రెండో వైపు కూడా అంతే బలంగా ఉండాలి.
ఈ ఆధారం తీవ్రమైన అధర్మం అని ప్రస్తావించింది కదా, దానికి కూడా ఇంతే ఆధునిక ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా? ఉదాహరణకు, ఒకప్పుడు దొంగతనమంటే ఇంట్లో జరిగేది. ఇప్పుడు వేల కోట్ల సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. ఇవి కలియుగ అధర్మానికి కొత్త రూపాలా?
ఖచ్చితంగా, ఇది చాలా ముఖ్యమైన అంశం. ధర్మం ఎలాగైతే కొత్త రూపాలు తీసుకుంటోందో, అధర్మం కూడా అంతే ఆధునికంగా, మరింత ప్రమాదకరంగా మారుతోంది. మీరు చెప్పినట్లు సైబర్ నేరాలు దీనికి ఒక పెద్ద ఉదాహరణ. ఒకప్పుడు ఒక్క మనిషిని మోసం చేయాలంటే వాళ్లను నేరుగా కలవాలి. ఇప్పుడు ఒక్క క్లిక్తో ఎక్కడో కూర్చుని లక్షల మందిని మోసం చేయొచ్చు.
అధర్మం యొక్క పరిధి అంటే స్కేల్ విపరీతంగా పెరిగిపోయింది.
స్కేల్ పెరిగింది, సంక్లిష్టత కూడా పెరిగింది. కేవలం ఆర్థిక నేరాలే కాదు.
సామాజిక స్థాయిలో కూడానా?
సామాజిక స్థాయిలో కూడా దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్, విద్వేష ప్రచారాలు చూడండి. ఒకప్పుడు ఒక అబద్ధం నలుగురికి చేరేసరికి సమయం పట్టేది. ఇప్పుడు ఒక తప్పుడు వార్త నిమిషాల్లో లక్షల మందికి చేరి సమాజంలో అల్లర్లు సృష్టిస్తోంది.
ఇది చాలా ప్రమాదకరం.
అవును, వ్యక్తుల మధ్య నమ్మకాన్ని దెబ్బతీయడం, సమాజాన్ని వర్గాలుగా విడగొట్టడం, ఇవన్నీ ఈ ఆధునిక అధర్మం యొక్క లక్షణాలు.
అప్పుడు నాకో విషయం స్పష్టమవుతుంది. ఒకవైపు టెక్నాలజీని వాడుకొని ఫంక్షన్ హాళ్లలో భజనలకు పిలుపునిస్తుంటే, మరోవైపు అదే టెక్నాలజీని వాడుకుని సైబర్ మోసాలు చేస్తున్నారు.
సరిగ్గా అదే. టెక్నాలజీ అనేది ఒక సాధనం మాత్రమే, ఒక యాంప్లిఫైయర్ లాంటిది.
అది మంచిని చెడును రెండింటినీ పెద్దదిగా చేసి చూపిస్తుంది.
అవును, అందుకే ఈ విభజన ఇప్పుడు మరింత స్పష్టంగా, మరింత తీవ్రంగా కనిపిస్తోంది. ఆ రెండు ధృవాల మధ్య ఉన్న ప్రదేశం తగ్గిపోతోంది.
ఈ ఉదాహరణలన్నీ కలిపి చూస్తే, ఈ ఆధారం ప్రకారం ఆధ్యాత్మికత అనేది మనిషికి బయట నుంచి నేర్పించేది కాదు. అది ప్రతి ఒక్కరిలోనూ సహజంగా, అంటే బై డిఫాల్ట్గా ఉంటుందన్నమాట.
అవును, ఆ బైడిఫాల్ట్ ఆధ్యాత్మికత అనే ఆలోచనే ఇక్కడ కీలకం.
అంటే మనం ప్రజలు నాస్తికులుగా మారుతున్నారా అని అడగకూడదు.
అడగకూడదు.
బదులుగా వారి ఆధ్యాత్మికత ఏ కొత్త రూపం తీసుకుంటోంది అని అడగాలన్న మాట.
సరిగ్గా అర్థం చేసుకున్నానా?
అవును, మీరు దాన్ని సంపూర్ణంగా గ్రహించారు. అసలు పాయింట్ అదే. మనిషిలో ఆ అంతర్లీన ఆధ్యాత్మికత ఎప్పుడూ ఉంటుంది. దాన్ని బయటకు తీసుకురావడానికి పరిస్థితులు, సందర్భాలు వేరుగా ఉంటాయంతే.
నిజమే.
ఒకరు ఫంక్షన్ హాల్లో భజన ద్వారా తమ భక్తిని చాటుకుంటే, ఇంకొకరు ఆన్లైన్లో ఒక ప్రవచనం వినడం ద్వారా సంతృప్తిపడతారు.
రూపాలు వేరు, సారం ఒక్కటే.
అందుకే ఎవరూ పట్టించుకోవట్లేదని బాధపడటానికి బదులు ప్రజలు ఏ ఏ కొత్త మార్గాల్లో తమ విశ్వాసాలను వ్యక్తపరుస్తున్నారో గమనించాలని ఈ విశ్లేషణ ముగిస్తుంది.
ఒక్క క్షణం ఆగుదాం. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. ఎందుకంటే చాలామంది పాత తరం వారు ఈ కొత్త పద్ధతులను చూసి ఇదేం భక్తి, అంతా ఆర్భాటమే అని కొట్టిపారేస్తారు.
అవును, ఆ విమర్శ ఉంది.
కాని ఈ ఆధారం వాటిని తిరస్కరించడం లేదు. వాటిని ఒక పరిణామంగా, ఒక ఎవల్యూషన్గా చూస్తోంది.
సరిగ్గా అదే. ఫంక్షన్ హాల్లో జరిగే భజన కూడా ఒక ఆధునిక సత్సంగమే. అపార్ట్మెంట్లో జరిగే వినాయక చవితి కూడా ఒక ఆధునిక గ్రామ పండుగే. ఈ మార్పును గుర్తించడమే ఇక్కడ ముఖ్యం. నిరాశ చెందాల్సిన అవసరం లేదని ఈ విశ్లేషణ భరోసా ఇస్తుంది.
కాబట్టి ఈరోజు మన విశ్లేషణ ప్రకారం కలియుగమంటే కేవలం అధర్మం పెరిగే కాలమనే ఏకపక్షవాదన సరికాదు.
అది సగం చిత్రమే.
అవును, ఇది మంచి చెడులు, ధర్మ అధర్మాలు రెండూ వాటి వాటి తీవ్రస్థాయిలో వ్యక్తమయ్యే ఒక సంక్లిష్టమైన పోలరైజ్డ్ కాలం.
అవును, అయోధ్య రామమందిరం వంటి జాతీయ స్థాయి సంఘటనల నుంచి మన పక్క అపార్ట్మెంట్లో జరిగే ఉత్సవాల వరకు, అలాగే పెరిగిపోతున్న సైబర్ నేరాల నుండి సామాజిక విద్వేషాల వరకు అన్నీ ఒకే పోలరైజేషన్ ప్రక్రియలో భాగమే.
ప్రతి ఒక్కరిలోనూ అంతర్లీనంగా ఉన్న ఆధ్యాత్మికత ఈ ఆధునిక ప్రపంచంలో తనకు తానుగా కొత్త దారులు వెతుక్కుంటోంది.
ఖచ్చితంగా. కాబట్టి నిరాశకు బదులుగా ఈ వైవిధ్యాన్ని, ఈ కొత్తదనాన్ని అర్థం చేసుకోవాలనేది ఇక్కడి కీలక సందేశం.
ఈ చర్చ మనకొక ఆలోచనను మిగిల్చి వెళుతోంది. ఈ ఆధారం చెప్పినట్లు ఆధ్యాత్మికత సహజ సిద్ధమైనది. అది ఆధునిక రూపాలను తీసుకుంటోంది. నిజమే అయితే రాబోయే డిజిటల్ యుగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో ఈ సామూహిక భక్తి యొక్క తదుపరి పరిణామం ఎలా ఉండబోతోంది?
ఆసక్తికరమైన ప్రశ్న.
భవిష్యత్ తరాల కోసం ఎలాంటి కొత్త ఫంక్షన్ హాళ్లు ఉద్భవిస్తాయి? అవి భౌతికంగా ఉంటాయా, లేక మెటావర్స్ లాంటి వర్చువల్ రియాలిటీలో ఉంటాయా?
అక్కడ కూడా ధర్మ అధర్మాల మధ్య ఇంతే తీవ్రమైన పోలరైజేషన్ చూస్తామా?
ఈ ప్రశ్న గురించి ఆలోచించాల్సిన అవసరముంది.